పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేటి వరకు కేవలము మంచి మనసాక్షి గలవాడినై దేవుని ఎదుట నడుచుకొనుచుంటునని చెప్పెను. పరిశుద్ధుడైన పౌలు అంటున్నాడు, దేవుని యొక్క దర్శనం పొందుకున్న పౌలు అంటున్నాడు, అనేకమైన పత్రికలు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేకమైన పత్రికలు రాసిన పౌలు అంటున్నాడు, అతన్ని కొట్టడానికి చంపటానికి మహాసభలో నిలబెడితే, రాజు ఎదుట నిలబెడితే ఆయన అంటున్నాడు, నేను మనుషుల ఎదుట దేవుని ఎదుట మంచి మనస్సాక్షి గలవాడిగా నేను నడుచుకుంటున్నాను. అంటే మన మనస్సాక్షి మనకు సాక్ష్యాన్ని ఇస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, మనం ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా నడుచుకుంటున్నాము, దేవుని ఎదుట మనం ఎలాగున్నాము, దేవుని సన్నిధిలో మనం ఎలాగున్నాము. ఆదివారమే భక్తి పరుల్లాగా ఉన్నామా, ఆదివారం నుంచి శనివారం వరకు భక్తి పరుల్లాగా ఉన్నామని మన మనస్సాక్షి మనకి తెలియజేస్తుంది. ఇక్కడ పరిశుద్ధుడైన పౌలు, దేవుని చేత బలంగా వాడబడుతున్న పౌలు అంటున్నాడు, నేను మనుషుల ఎదుట దేవుని ఎదుట మంచి మనస్సాక్షి గలవాడిగా నేను ఉంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో అటువంటి సాక్ష్యము మనకుందని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క పరిశుద్ధమైన బలలో మనం పాలు పంపులు పొందబోతున్నాం గనక, ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం గనక, ఏంటి కొట్టడానికి చంపటానికి రాజులు ఎదుట అధికారులు ఎదుట పౌలు నిలబెడితే పౌలు అంటున్నాడు, నేను మనుషులు ఎదుట దేవుని ఎదుట నేటి వరకు ఇప్పటి వరకు నేను మంచి మనస్సాక్షి గలవాడిగా నేను నడుచుకుంటున్నాను అంటున్నాడు. నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. అభ్యాసం అంటే ప్రాక్టీస్. ఇంకా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు ఒకసారి. తమస్ మార్గంలో దేవుని యొక్క మహిమను పొందుకొని, దేవుని యొక్క దర్శనాన్ని పొందుకొని అప్పటి నుంచి మొదలుపెట్టాడు. ఇంకా మనుషులు ఎదుట దేవుని ఎదుట నేను ఏదేమైనా కష్టమైనా నష్టమైనా శ్రమైనా ఇబ్బంది అయినా ఇరుకైనా సరే నేను మంచి మనస్సాక్షి గలవాడిగా నేను ఉండాలి. నా మనస్సాక్షి నా పాపములు ఒప్పింపజేస్తుంది. నా మనస్సాక్షి నేను నడిచే త్రోవను నాకు గుర్తు చేస్తుంది. నేను తప్పు చేస్తున్నానా, ఒప్పు చేస్తున్నానా, నేను మనుషుల ఎదుట ఎలా ఉన్నాను, దేవుని ఎదుట ఎలా ఉన్నాను అంటే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కష్టమైన హింసించేవారున్నా, అపనిందలేసేవారున్నా, బాధ పెట్టేవారున్నా, అందులో మాటలు మాట్లాడేవారున్నా సరే మనుషులు ఎదుట దేవుని ఎదుట, మనుషులు బాధ పెడుతున్నారు కదా అని దేవుణ్ణి దూషించట్లా, మనుషులు కష్టపెడుతున్నారు కదా అని దేవుడు ఉన్నాడా లేడా అని అంటలా. మనుషులు ఎదుట దేవుని ఎదుట నేను నిర్దోషమైన మనస్సాక్షి గలవాడిని నేను నడుచుకుంటూ అభ్యాసం చేసుకుంటున్నాను.